Hi viewers, human metapneumo virus నిన్న స్టాక్ మార్కెట్ బ్లడ్ బాత్ అయిపోయింది. ఏంటంటే భయం. కరోనా ఫస్ట్ వేవ్ సమయంలో కూడా ఇలాగ బ్లడ్ బాత్, సెకండ్ వేవ్ వచ్చేసి అంత అవల. ఎందుకంటే భయాలు పోయినాయి. ఆ భయాలు పోవటం వల్ల కరోనా సెకండ్ వేవ్ ఎక్కువ మంది చనిపోయారు. బట్ స్టాక్ మార్కెట్ గట్టిగా నిలబడింది. నేను స్టాక్ మార్కెట్ గురించి చెప్పాను కాబట్టి ఇప్పుడు చెప్తున్నా. స్టార్టింగ్ ఈరోజు బాగానే ఉంది, పాజిటివ్లోనే ఉంది. సో నేను ఏవైతే పాయింట్లు కోల్పోయారో మరలా రికవర్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటి, నిన్న జేపీ నడ్డా చెప్పిన, కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు చెప్పిన, ఆయా రాష్ట్రాలు ఉన్నటువంటి కీలకమైన వాళ్ళు చెప్పిన, ఏపీలో చంద్రబాబు నాయుడు చెప్పిన, అందరూ చెబుతుంది ఏంటంటే HMPV Virus రెండు వేల ఒకటిలో నెదర్లాండ్స్లో డిటెక్ట్ అయింది అంటున్నారు. వాస్తవంగా నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో డిటెక్ట్ అయిందని ఇంకొకరు చెప్తున్నారు, సెరోలాజికల్ సర్వే వాళ్ళు. సరే, రెండు వేల ఒకటిలో నెదర్లాండ్స్లో డిటెక్ట్ అయింది. ఆ తర్వాత చాలా చోట్ల ఈ కేసెస్ వచ్చింది, కానీ మరణాలు సంభవించినట్టుగా ఎక్కడ కూడా వార్తలు రాలేదు. అండ్ దీనివల్ల లేనిపోయిన కొత్త కొత్త సమస్యలు వస్తాయంటే అది కూడా కాదు. జస్ట్ లైక్ ఫ్లూ, జలుబు, దగ్గు, జ్వరం, గొంతు నొప్పి, బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్. అది కూడా ఎవరిని అటాక్ చేస్తుంది? పిల్లలని, రెసిస్టెన్స్ పవర్ తక్కువ వాళ్ళని, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని. ఆల్రెడీ నిన్న బెంగళూరులో రెండు కేసులు, గుజరాత్ అహ్మదాబాద్లో ఒక కేసు, అండ్ కలకత్తాలో ఒక కేసు, చెన్నైలో రెండు కేసులు, అండ్ ఇందాక నాగ్పూర్లో రెండు కేసులు. ఎక్సెప్ట్ నాగ్పూర్ రిమైనింగ్ అన్ని చోట్ల కానీ క్రాస్ చెక్ చేస్తే అంతా కూడా చిన్న చిన్న పిల్లలే, సంవత్సరంలో పిల్లలు. నాగ్పూర్లో వచ్చేసి ఒకళ్ళేమో పదమూడు సంవత్సరాలు, ఒకళ్ళు పదకొండు సంవత్సరాలు. సో ఇప్పుడు వీడికి ఇంటెన్షన్ ఏంటి? దయచేసి భయాందోళనలు వద్దు, ఇది నార్మల్ ఫ్లూ లాంటిదే. కాకపోతే వైరస్ అంటున్నారు, స్ప్రెడ్ అయ్యింది అంటున్నారు, చలికాలంలో జనాలకి ఈజీగా స్ప్రెడ్ అయ్యింది అంటున్నారు. కాబట్టి జాగ్రత్తలు తీసుకుందాం, మాస్క్ ధరిద్దాం, చేతులు చప్పుగా చక్కగా కడుక్కుందాం, దగ్గు జలుబు ఉందంటే జనానికి దూరంగా ఉందాం, మెడిసిన్ తీసుకుందాం, అంతే. సో వీడియోకి ఇంటెన్షన్ మీకు అర్థమైందా? ఇది పిల్లలకి వస్తుంది, రెసిస్టెన్స్ పడుతున్న పెద్దలకి వస్తుంది. అండ్ పిల్లలకు వచ్చినా పెద్దలకు వచ్చినా దాని దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. మీన్ వైల్ మాస్క్ ధరించండి, ప్రికాషన్స్ తీసుకోండి, చక్కగా చేతులు శుభ్రంగా వాష్ చేసుకుంటూ ఉండండి, హ్యాండ్ షేకులు హగ్గులు లేకుండా దూరంగా అయితే ఉండండి. కొద్ది రోజులు అయితే అంతా సెట్ అయిపోయింది. సో కూల్గా ధైర్యంగా ఉండండి. నేను కొంతమంది మిత్రులు నాది ఒక డౌట్ రైజ్ చేస్తున్నారు, మహాకుంభమేళాకు సంబంధించి దానిని ఆపటానికి ఏదైనా ప్రయత్నమా అని. నేను క్రాస్ చెక్ చేశాను, అసలు సంబంధమే లేదండి. ఆల్రెడీ వేరే వేరే దేశాలు కూడా కేసులు డిటెక్ట్ అవుతూనే ఉన్నాయి, మలేషియా, జపాన్, రిమైనింగ్ అన్ని చోట్ల, not only China. So దానికి దీనికి సంబంధం లేదు. మహాకుంభమేళ అద్భుతంగా ఈసారి నిర్వహిస్తారు, అందులో నో డౌట్.